రాష్ట్రంలో జరిగిన హింసాత్మక ఘటనలపై 13 మందితో కూడిన సిట్ బృందం విస్తృత దర్యాప్తు చేస్తోంది. నరసరావుపేట, చంద్రగిరి, తాడిపత్రి నియోజకవర్గాల పరిధిలో ఎన్నికల పోలింగ్ రోజు, ఆ తర్వాత జరిగిన దమనకాండపై సిట్ అధికారులు రెండో రోజు విచారణ జరిపారు. ఘర్షణలకు దారితీసిన పరిస్థితులు, ఎందుకు సకాలంలో దాడులను అరికట్టలేకపోయారు, ఆ తర్వాత ఎంతమందిపై చర్యలు తీసుకున్నారని స్థానిక పోలీసు అధికారులను ప్రశ్నించారు. ఎఫ్ఐఆర్లు పరిశీలించారు. దాడులు జరిగిన ప్రాంతాలకు వెళ్లి అక్కడి పరిస్థితిపై అధ్యయనం చేశారు. ఈ పరిస్థితుల్లోనూ కొందరు పోలీసులు పక్షపాత ధోరణితో వ్యవహరించారని, సిట్ అధికారులను కలవనీయకుండా అడ్డుపడ్డారని విపక్ష నాయకులు ఆరోపించారు.
పల్నాడు జిల్లా నర్సరావుపేటలో సిట్ అధికారుని కలిసేందుకు మంత్రి అంబటి రాంబాబుకు వెంటనే అనుమతిచ్చి జనసేన నేతల్ని 4 గంటలకు పైగా బయటనే నిలిపేశారు. ఏసీబీ అదనపు ఎస్పీ సౌమ్యలత ఆధ్వర్యంలో రెండో రోజు ఆదివారం సిట్ సభ్యులు నర్సరావుపేట గ్రామీణ ఠాణాలో విచారణ చేపట్టారు. మధ్యాహ్నం 2 గంటల సమయంలో మంత్రి అంబటి రాంబాబు ఠాణాకొచ్చి సిట్ సభ్యుల్ని కలిశారు. నకరికల్లు మండలంలో జరిగిన ఘర్షణలకు సంబంధించి సత్తెనపల్లి రూరల్ సీఐ రాంబాబుపై ఫిర్యాదు చేశారు. ఆయనకు స్థానిక ఎస్ఐ రోసయ్య ఆహ్వానం పలికారు. సాయంత్రం 6 గంటల తర్వాత వైకాపా వర్గీయుల చేతిలో దెబ్బలు తిన్న నర్సరావుపేట మండలం పమిడిపాడుకు చెందిన జనసేన నాయకులు 10 మంది వరకు వస్తే ఎస్ఐ రోసయ్య లోపలకు రానివ్వకుండా సిట్ సభ్యుల్ని కలవనివ్వకుండా అడ్డుకున్నారు. దీంతో వారంతా బయటే ఆగిపోయారు. తమకు కలిసే అవకాశం ఇవ్వాలని ప్రాధేయపడితే సరేనని 4 గంటల పాటు బయటే ఉంచారు. వైకాపా వర్గీయుల ఫిర్యాదు మేరకు తమకు 41A నోటీసులు పంపారని, కానీ తాము వైకాపా చేతిలో దెబ్బలు తిన్నామని కౌంటర్ ఫిర్యాదు చేస్తే రూరల్ పోలీసులు తీసుకోవడం లేదని, ఈ విషయాన్ని సిట్ సభ్యులకు తెలిపేందుకొస్తే రూరల్ ఎస్ఐ కలవనీయకుండా అడ్డుకున్నారని జనసేన నేతలు వాపోయారు. 2 రోజులుగా పల్నాడు జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో పర్యటించిన సిట్ అధికారులు దాడులు, ఘర్షణలకు సంబంధించిన అంశాలపై లోతైన విచారణ చేపట్టారు. శనివారం నర్సరావుపేటలో దర్యాప్తు చేసిన అధికారులు ఆదివారం నర్సరావుపేట, కారంపూడి, దాచేపల్లిలో పోలీసుల నుంచి సమగ్ర సమాచారం సేకరించినట్లు తెలుస్తోంది. హింసాత్మక ఘటనలకు సంబంధించి నమోదు చేసిన కేసుల్ని, అల్లర్ల సమయంలోని వీడియోల్ని సిట్ బృందం క్షుణ్ణంగా పరిశీలించింది. నర్సరావుపేట రూరల్ స్టేషన్లో ఆదివారం ఉదయం 10 గంటలకు మొదలైన సిట్ సభ్యుల విచారణ రాత్రి వరకు కొనసాగింది. రూరల్ సర్కిల్ పరిధిలో మొత్తం 4 ఘటనలు చోటు చేసుకున్నాయి. వీటిలో దొండపాడు పోలింగ్ కేంద్రం వద్ద తెదేపా ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే అభ్యర్థి చదలవాడ అరవింద బాబుల కార్లపై రాళ్ల దాడి జరిగింది. అంతేకాకుండా పోలింగ్ కేంద్రంలోకి వెళ్లనివ్వకుండా ఇద్దరిని అడ్డుకోవడమే కాకుండా తోసేశారు. నూజండ్ల మండలం పమిడిపాడులో వైకాపా వర్గీయులు తెదేపా వారిపై దాడి చేశారు. వీటిపై వీడియోల్ని సిట్ సభ్యులు పరిశీలించారు. రూరల్ ఎస్ఐ అధికార పార్టీతో అంటకాగుతున్నారనే ఆరోపణలు ఉన్న నేపథ్యంలో దాడులకు సంబంధించి ఎవరెవరిపై ఎలాంటి కేసులు నమోదు చేశారు, వారికి 41A నోటీసులు ఇచ్చారా, అదుపులోకి తీసుకున్నారా వంటి వివరాల్ని అడిగి తెలుసుకున్నారు. ఎఫ్ఐఆర్లను పరిశీలించారు. ఉదయం నుంచి రాత్రి వరకు ఒక్క నర్సరావుపేట గ్రామీణ ఠాణాలో పత్రాల్ని పరిశీలించారు.
నర్సరావుపేట ఠాణాలో విచారణ అనంతరం పోలింగ్ రోజున పట్టణంలో గొడవలు జరిగిన ప్రాంతాల్ని SIT additional SP Soumyalatha, police అధికారులు పరిశీలించారు. పోలింగ్ రోజు గొడవలు జరిగిన municipal high school, Mallamma centre, MLA Gopireddy Srinivasa Reddy ఇంటి స్థలాల్ని పోలీసు అధికారుల సమక్షంలో సిట్ అడిషనల్ ఎస్పీ సౌమ్యలత పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. శ్రీకాకుళం ఏసీబీ ఏఎస్పీ రమణమూర్తి ఆధ్వర్యంలో సిట్ సభ్యులు రెండో రోజు రెంటచింతల మండలంలో రెంటాల, తుమ్రుకోట, పాలవాయి గేటు గ్రామాల్లో అల్లర్లు జరిగిన ప్రదేశాల్ని సందర్శించారు. కారంపూడిలో ఉదయం 10 గంటలకు శ్రీకాకుళం ఏసీబీ ఏఎస్పీ రమణమూర్తి ఆధ్వర్యంలో సిట్ సభ్యులు ఘటనా స్థలాల్ని పరిశీలించారు. అనంతరం ఠాణాకు వెళ్లి రికార్డులు తనిఖీలు చేశారు. ఈ నెల 14న జరిగిన ఘటన ఠాణాకు సమీపంలోనే జరిగినా ఎందుకు త్వరగా అదుపు చేయలేకపోయారు? పరిస్థితి చేయి దాటే వరకు ఏం చేశారని పోలీసుల్ని ప్రశ్నించినట్లు తెలిసింది. ఈ ఘటనకు సంబంధించి ఇప్పటి వరకు ఇరు పార్టీల్లో ఎంతమందిని అరెస్టు చేశారని అడిగి కొన్ని ఎఫ్ఐఆర్ పత్రాల జిరాక్స్ ప్రతులు తీసుకెళ్లారు. అనంతరం సాయంత్రం 5 గంటలకు దాచేపల్లి పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. సీఐ సురేంద్రబాబును విచారించారు. రెండు ఘటనల్లో బాధితుల్ని పోలీసులే కొట్టి హింసించిన ఘటనపై సీఐని ప్రశ్నించినట్లు సమాచారం. అనంతరం ఎఫ్ఐఆర్లను పరిశీలించారు. రెంటచింతల మండలం తుమ్రుకోటలో కొందరు వైకాపాకు చెందిన వారు దాచేపల్లికొచ్చి సిట్ సభ్యుల్ని కలిసి దాడి విషయాన్ని తెలిపారు. మరోవైపు పల్నాడు జిల్లాలో ఎలాంటి దాడులు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ఎప్పటికప్పుడు ప్రత్యేక బలగాలతో కార్డన్ సెర్చ్ తనిఖీలు నిర్వహిస్తున్నారు. మాచర్ల, గురజాల, పెదకూరపాడు, సత్తెనపల్లి నియోజకవర్గాల్లోని పలు సమస్యాత్మక గ్రామాల్లో పోలీసులు అణువణువూ జల్లెడ పట్టారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పరిధిలోని రామిరెడ్డిపల్లెలో తెదేపా పోలింగు ఏజెంటుపై వైకాపా నేత కొటాల చంద్రశేఖర్రెడ్డి నేతృత్వంలో వైకాపా శ్రేణులు దాడి చేశాయని, అనంతరం కూచివారిపల్లెలో కర్రలు, రాడ్లతో బీభత్సం సృష్టించారని గ్రామస్తులు తమ ఆవేదన వెలిబుచ్చారు. దాడి చేసిన వ్యక్తుల్ని వదిలేసి బాధితులపైనే పోలీసులు అక్రమ కేసులు బనాయిస్తున్నారని సిట్ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ఎన్నికల అనంతరం జరిగిన హింసాత్మక ఘటనలపై సిట్ బృందం విచారణ చేపట్టగా తిరుపతి జిల్లాలో జరిగిన ఘటనలపై డీఎస్పీ రవి మనోహరాచారి, సీఐ ప్రభాకర్ విచారణ జరిపారు. చంద్రగిరి తెదేపా అభ్యర్థి పులివర్తి నానిపై శ్రీ పద్మావతి వర్సిటీలో జరిగిన దాడి ఘటన, పోలీసులు తీసుకున్న చర్యల్ని ముందుగా సిట్ అధికారులు పరిశీలించారు. ఎస్వీయూ పోలీస్ స్టేషన్కు వెళ్లి విచారించారు. ఘటన తర్వాత పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకున్నారు, ఎంతమందిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, ఎంతమందిని అరెస్టు చేశారనే విషయాలు పరిశీలించారు. పులివర్తి నానిపై దాడి జరిగిన ఘటన తర్వాత ఎంతసేపటికి అక్కడికి చేరుకున్నారన్న వివరాల్ని పోలీసులు అడిగి తెలుసుకున్నారు. దాడి సమయంలో పులివర్తి నాని కొంతమంది పోలీసు అధికారులకు ఫోన్ చేశారని, ఎందుకు స్పందించలేదని వారిని అడిగినట్లు తెలుస్తోంది. అనంతరం నానిపై దాడి జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. దాడి ఎలా జరిగింది, ఎంతమంది పాల్గొన్నారు, నిందితులు ఎలా పారిపోయారు, ఘటనకు వినియోగించిన ఆయుధాల వివరాలు తీసుకున్నారు. అనంతరం చంద్రగిరి మండలంలోని రామిరెడ్డిపల్లె, కూచివారిపల్లెలో పర్యటించి 13వ తేదీ రాత్రి దాడులు జరిగిన ప్రాంతాల్ని పరిశీలించారు. దహనమైన కొటాల చంద్రశేఖర్రెడ్డి ఇంటిని, వాహనాల్ని పరిశీలించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు అక్కడ జరిగిన ఘటనల్ని సిట్ అధికారులకు వివరించారు. రాత్రి 9:03 సమయంలో సుమారు 40 మంది గ్రామంపై పడి అరగంట పాటు దాడి చేశారని, ప్రతిదాడి జరిగిందన్నారు. ఘటనపై గ్రామంలో అందరం ఓ చోట కూర్చొని ధర్నా చేశామని, ఇదే సమయంలో నాని కుమారుడు వినీల్ అక్కడికొచ్చినట్లు తెలిపారు. రాత్రి 11 గంటల ప్రాంతంలో చంద్రశేఖర్రెడ్డి ఇంటికి ఎవరో నిప్పు పెట్టారని, ఘటనతో తమకు సంబంధం లేదని వివరించారు. అనంతరం వైకాపా అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గన్మెన్ ఈశ్వర్ను విచారించి వివరాలు తీసుకున్నారు. ఎన్నికల అనంతరం జరిగిన గొడవలు, విధ్వంసాలు, హత్యాయత్న ఘటనలకు భద్రతా వైఫల్యం, నిర్లక్ష్యమే కారణమని సిట్ బృందం గుర్తించినట్లు సమాచారం. సుమారు 7 గంటల పాటు విచారణ చేపట్టిన బృందం ఆదివారం రాత్రి సిట్ ఐజీకి నివేదిక సమర్పించింది.
ఇప్పుడు గాయాలైన వాళ్ళ పైన కూడా కేసులు పెట్టేశారు సార్. వాళ్ళు భయపడి ఎక్కడికి వెళ్ళారో తెలియదు ఇప్పుడు.
దగ్గర ఏమైతే ఎవిడెన్స్ ఉందో అవన్నీ ఒక పెన్ డ్రైవ్ లో పెట్టి నాకు ఇవ్వండి.
అనంతపురం జిల్లా తాడిపత్రిలో పోలింగ్ తర్వాత 3 రోజుల పాటు జరిగిన అల్లర్లపై సిట్ అధికారులు రెండో రోజైన ఆదివారం కూడా విచారణ కొనసాగించారు. రాళ్లదాడి జరిగిన ఓంశాంతినగర్, చింతలరాయుని పాళెంలోని సూర్యముని ఇల్లు, ప్రభుత్వ కళాశాల మైదానం తదితర ప్రాంతాల్ని క్షుణ్ణంగా అధికారుల బృందం పరిశీలించింది. గొడవలు ఎలా జరిగాయి, పోలీసుల పనితీరు గురించి వివరాలు సేకరించారు. ఉదయం నుంచి గ్రామీణ పోలీస్ స్టేషన్లో ఉంటూ పలువురు పోలీసు అధికారుల్ని విచారించారు.